హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. నేను మీ శివప్రియ. మరి ఈరోజు రెసిపీ వచ్చేసి లంచ్ బాక్స్లకైనా, డిన్నర్కైనా, లేకపోతే లంచ్కైనా చక్కగా తినేసే టమాటా రైస్ చేసి చూపిస్తున్నానండి. కూరలు తిని బోరు కొట్టినప్పుడు కూడా చక్కగా ఇది చేసేసుకొని తినేసేయచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి నా వీడియో కనుక మేము ఒకసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. మరి ఇక లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుందామండి. అందులో కొంచెం ఆయిల్, కొంచెం గీ వేసాను. గీ వద్దనుకుంటే మీరు స్కిప్ చేసుకోవచ్చు. అది కొంచెం మరిగిన తర్వాత మసాలా స్పైసెస్ కొంచెం సాజీరా, ఒక ఇలైచి, 4 మిరియాలు, 4 లవంగాలు, 2 చిన్న చెక్క ముక్కలు ఇవి వేసేసి బాగా వేయించుకోవాలన్నమాట. జస్ట్ అలా అలా వేయించేసుకున్న తర్వాత ఒక కప్పు ఆనియన్స్ని ఈ విధంగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇది మరీ వేగాల్సిన కూడా అవసరం లేదండి. జస్ట్ ఒక 1 or 2 minutes వేగితే సరిపోతుంది. ఈ విధంగా వేగిపోయిన తర్వాత ఇందులో మనం ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తానండి. ఇది పచ్చివాసన పోయిందాక వేయించుకుంటే సరిపోతుంది. ఆయిల్ అనేది పైకి తేలుతుందండి. అలా వచ్చిందా మంచిగా వేగిపోయినట్లు లెక్క. చూసారండి, ఆయిల్ అనేది పైకి తేలి స్మెల్ కూడా మంచి స్మెల్ వస్తుందన్నమాట. తర్వాత ఇందులో 2 టమాటాలు తీసుకొని ప్యూరీ చేసి ఇందులో వేస్తున్నానండి. క్వాంటిటీ తగ్గట్టు చేసుకోవచ్చు. మీరు ఎక్కువ క్వాంటిటీ చేసుకోవాలనుకుంటే 3 లేదా 4 తీసుకోవచ్చు. ఇది మంచిగా పచ్చివాసన పోయిందాక దీన్ని బాగా వేయించేసుకోవాలన్నమాట. ఆయిల్ అనేది పైకి తేలుతుంది కదా, అప్పటిదాకా వేయించుకోవాలి. చూసారండి, ఈ విధంగా ఆయిల్ అనేది పైకి తేలిన తర్వాత మనకు పర్ఫెక్ట్గా వేగిపోయినట్లు. ఒక టమాటాని ఈ విధంగా సన్నగా ముక్కలు కట్ చేసుకొని ఇందులో వేస్తున్నాను. మీకు టమాటా ముక్కలు వద్దనుకుంటే దీన్ని స్కిప్ చేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత అలా అలా మిక్స్ చేసుకొని సాఫ్ట్ అయిన దాకా వేయించుకోవాలన్నమాట. చూసారండి, ఆయిల్ అనేది పైకి తేలి టమాటా ముక్కలు కూడా సాఫ్ట్గా అయిపోయాయి, మంచిగా కుక్ అయిపోయినట్టు. తర్వాత ఇందులో మనం రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు, అదేవిధంగా గరం మసాలా ఒక అర స్పూను, ధనియాల పొడి ఒక అర స్పూను వేసేసి రుచికి సరిపడు కారం వేసేసి, కారం కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు లేదా తక్కువ వేసుకోవచ్చు అండి. అన్నీ వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. జస్ట్ ఒక హాఫ్ మినిట్ అలా వేయించేసుకొని ఇందులో నేను ఒక కప్పు రైస్, ఉడికించిన రైస్ ఇందులో వేస్తానండి. పొడపొడలాడుతూ ఉంటేనే రైస్ అనేది బాగుంటుంది. అది మెత్తగా ఉంటే అంత బాగోదన్నమాట. అందుకే పొడపొడలాడుతున్న రైస్ని మాత్రమే వేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది.
లేదా రాత్రన్నం మిగిలినా కూడా చక్కగా ఇది చేసేసుకొని తినేసేయచ్చు.
ఇందులో వేసిన తర్వాత అయితే నేను వీడియోలో చెప్తున్నాను కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని. అలా ఎందుకు చెప్తానంటే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుంది. దయచేసి మీరు కూడా లైక్ చేసి కామెంట్ చేయండి. అయితే రైస్ వేసిన తర్వాత ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో మార్చుకొని పలుకు పలుకు బాగా వేగిపోయేటట్టు చూసుకోవాలన్నమాట. అలా అయితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. హై ఫ్లేమ్లో జస్ట్ ఒక 2 మినిట్స్ అలా అలా వేయించేసుకుంటే సరిపోతుందన్నమాట. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. అంతే అండి, మన tomato rice రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం సర్వ్ చేసుకుందాం. చూసారండి, చాలా టేస్టీగా, కలర్ఫుల్గా, చాలా సింపుల్గా తయారు చేసుకున్న tomato rice రెడీ అయిపోయింది కదా. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మరి మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. కూరలు తిని తిని బోరు కొట్టినప్పుడల్లా, లేకపోతే ఏమన్నా గెస్ట్లు వచ్చినా కూడా చక్కగా ఇది చేసేసుకొని తినేసేయచ్చు. అంతేకాకుండా లంచ్ బాక్స్లకు కూడా చక్కగా తయారు చేసేయచ్చు టైం లేనప్పుడు. మరి వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేస్తారు కదా. మరి నెక్స్ట్ రెసిపీ తోటి మళ్ళీ కలుద్దామా? అంతవరకు సెలవు. Support us friends. Thank you.